Hi friends, welcome back to my channel Chandu Satya. And అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఈరోజు అయితే మనం ఒక కొత్త డిష్ అయితే నేర్చుకుందాం మళ్ళీ, ఓకేనా ఫ్రెండ్స్? సో ఈరోజు మీకు చేపల్లో రకమైనటువంటిది ఒకటి ముని ఆనం చేప అనమాట. సో ఆ చేప ఎలా వండాలి అనేది అయితే నేర్పిస్తున్నాను. సో అలాగే నా స్టైల్లో నేను ఎలా చేశాను అనేది కూడా చూపిస్తాను. ప్లస్ ఇంకొకటి ఇది మామిడికాయ వేసి వండుతున్నాను అనమాట. సో మామిడికాయతో ముని ఆనం chepa pulusu ఎలా పెట్టాలనేది చూపిస్తాను. సో మరి వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా ఛానల్ కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి, ఓకేనా? సో మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? సో ముందుగా మనకు కావాల్సిన ముని ఆనం చేప క్లీన్గా కట్ చేసుకొని ముక్కలు చేసుకొని పెట్టుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకొకటి మామిడికాయ అండ్ ఆనియన్స్ అండ్ పచ్చిమిరపకాయలు అండ్ మనకి మసాలా కోసం అల్లం వెల్లుల్లిపాయలు మనం ఇప్పుడు పేస్ట్ చేయాలన్నమాట. సో నెక్స్ట్ అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర నేను పేస్ట్ చేస్తాను. సో మనం నూరుకుంటే బాగా టేస్ట్ వస్తుంది అనమాట కర్రీ మసాలా అనేది. సో అందుకోసం నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర అనేది దంచేసి పక్కన పెట్టేసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఏ నీచు కూరలు చేసినా అందులోకి మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీ కాబట్టి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది దంచేసుకుందాం. సో నేనైతే ఇదిగోండి కనిపిస్తుందా? సో అల్లం వెల్లుల్లి పేస్ట్ జీలకర్ర సో పేస్ట్ చేస్తున్నాను అనమాట. సో మనం ఇలా దంచి చేసి మిక్సీలో పట్టుకున్న దానికంటే దంచి చేస్తే బాగా టేస్ట్ వస్తుంది. మన పెద్దల కాలం నుంచి కూడా నూరి చేసేవారు అనమాట. సో యాక్చువల్లీ నేను మార్నింగ్ కర్రీ చేసేసాను. సో బట్ మా వారు సడన్గా ఫోన్ చేసి డిష్ ప్రిపేర్ చేయమని చెప్పారు. సో మరి ఆయన కోసం మళ్ళీ నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో బాగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా దంచాలి. నాకు బాగా ఎక్కువగా మిక్సీ పెట్టడం అలవాటు ఉంది, మిక్సీ పెట్టేస్తూ ఉంటాను. కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మిక్సీ కన్నా ఇలా దంచి చేసుకున్నదే రుచిగా ఉంటుంది అనమాట. సో అందుకని నేనైతే దంచి చేద్దామని ఫిక్స్ అయిపోయాను. సో మీకు ముని ఆనం చేప అంటే కొత్తగా అనిపిస్తుంది కదా పేరు. సో ఇది చెరువు చేప కాదండి, సముద్రం చేపే. సో ఈ చేపలో కొంచెం ముళ్ళు ఎక్కువ ఉంటాయి, కానీ పులుసుకి చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట ఈ చేప. అండ్ అలాగే మనకి సీ ఫుడ్ తినడం వల్ల ఐరన్ అండ్ బాడీలో ప్రోటీన్స్ అవి కూడా బాగా ఎక్కువగా పుష్కలంగా ఉంటాయి. సో అందుకని ఇదనమాట. సో ఇంకొకటి ఏంటంటే మనం సీ ఫిష్ తినడం అలవాటు అయిన తర్వాత నార్మల్ చెరువు చేప తినాలన్నా అస్సలు తినలేమండి. ముందుగా మనకి మసాలా పట్టడం అయిపోతే మిగతా ప్రాసెస్ అంతా కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ మసాలాలు పట్టుకోవడమే టైం పడుతుంది అనమాట. ఇది వరకు ఏంటి రోకళ్ళతో దంచుకునేవారు, రోకళ్ళతో కూడా అది ఇంకా బాగా చక్కగా సింపుల్గా ఉంటుంది దంచుకుంటే. కానీ ఇలా నూరడం వల్ల మనకు కూడా హెల్త్కి చాలా మంచి తెలుసండి. ఎందుకంటే ఒక రకంగా ఎక్సర్సైజ్ చేసినట్టే, చేతులకు పని చెప్తున్నాం. సో ఇలా చేయడం వల్ల మన బలాన్ని అంతా ఉపయోగించి దీన్ని నూరడం వల్ల బాడీకి కూడా మంచి ఎక్సర్సైజ్ అనమాట. సో మాక్సిమం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోవచ్చిందన్నమాట. చిన్నప్పుడంతా కూడా పిండి రుబ్బాలన్నా ఏ రుబ్బాలన్నా రోకల్లోనే నూరేవాళ్ళం. ఇప్పుడంటే ఎదిగాక అందరం అలవాటు అయిపోయి చేస్తున్నాము. సో ఇప్పుడు సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కంప్లీటెడ్. ఇది ఒక బౌల్లోకి తీసేసుకుందాం అంతా. ఇంకా నూనె పక్కకు పెట్టేసి నెక్స్ట్ మనం ఆనియన్స్ అయితే మామిడికాయ కూడా కట్ చేసేసుకుందాం. మనకి పని ఇంకా ఎంత స్పీడ్గా అంటే అంత స్పీడ్గా అయిపోతుంది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ పచ్చిమిరపకాయలు అండ్ ఆనియన్స్ కట్ చేసేసుకుందాం. ఇలా మధ్యలోకి చీల్ చేసుకుంటే సరిపోతుంది. నేను చూపిస్తాను సరే, పచ్చిమిరపకాయలు మొత్తం కోసుకోవాలి. ఇలా చీల్ చేసుకుంటే సరిపోతుంది రెండు భాగాల కింద. సో ఇలా పచ్చిమిరపకాయలు అయిపోయి అయితే తీసుకుంటున్నాను అనమాట. సో నెక్స్ట్ ఆనియన్స్ అవి కూడా సన్నగా తరుక్కోవాలి. యాక్చువల్గా అయితే పేస్ట్ చేసుకుంటే ఉల్లిపాయ ముద్ద పేస్ట్ చేసేసుకోవచ్చు. బట్ నేనైతే మ్యాక్సిమం ఎక్కువగా ఉల్లిపాయ పేస్ట్ చేసి వేస్తాను చేపల పులుసుకి. బట్ ఈసారి సన్నగా తరిగి చేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. ఎందుకంటే మామిడికాయ వేస్తాం కదా దానికోసం అని చెప్పి. చక్కగా చిన్ని చిన్ని ముక్కలు, ఎందుకంటే ఇంకా చిన్న రసంలా ఉండాలి, అలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కోయడానికి కూడా మిషన్స్ వచ్చేసి ఒక జార్ లాంటి దాంట్లో వేసేసి రెండు సార్లు రెండు లాగితే ముక్కలు ముక్కలు అయిపోతుంది. అంతా కూడా ఇప్పుడు మనం ఈజీ ప్రాసెస్కి అలవాటు అయిపోయాం. సో ఆనియన్స్ కటింగ్ అయిపోతే నెక్స్ట్ మామిడికాయ కూడా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ చక్కగా చాలా అంటే చాలా సన్నగా కోసుకోవాలి. కోసుకునేటప్పుడు చూసుకోండి, జాగ్రత్తగా చూసి కోసుకోండి. తెగిందంటే ఇంకా అంతే సంగతులు. ఆనియన్స్ బాగా లైట్ స్లైసెస్ కింద కట్ చేసుకున్నప్పుడు కొంచెం హ్యాండ్స్ అయితే జాగ్రత్తగా ఉండాలండి, లేకపోతే వాటితో పాటు మన చేతి కూడా ఎగిరిపోతుంది అన్నమాట. సో మీకు ఆనియన్స్ కట్ చేసేది చూపిద్దామంటే నా దగ్గర స్టాండ్ లేదన్నమాట, సో సపరేట్ చేసి చూపించడానికి. ఇక్కడ మెయిన్ మా ఇంట్లో నాకు కొంచెం సరిపోయింది మీకు కంఫర్టబుల్గా చూపించడానికి. సో ఆనియన్స్ అయితే కటింగ్ కంప్లీటెడ్ చూసారా, ఇవ్వండి ఇలా బాగా లైట్గా చిన్న చిన్న పీసెస్ చేయాలి. సో మీ కటింగ్ అయిపోయిన తర్వాత కర్రీ చేసేటప్పుడు చూపిస్తానండి. సో నెక్స్ట్ మామిడికాయ అన్నాను కదా, మామిడికాయ తొక్కు తీసేసేయాలి స్లైస్ తోటి. ఇది కూడా చూసుకోండి, లేదంటే తోలు వచ్చేస్తుంది. నేనైతే ఒక మామిడికాయ తీసుకుంటున్నాను దీనికి, ఎందుకంటే మనం చింతపండు వేయం కాబట్టి ఓన్లీ మామిడికాయ తోటే కాబట్టి నేను మామిడికాయ తీసుకుంటున్నాను. సో మామిడికాయ కూడా పునాస మామిడికాయ తీసుకున్నాను, అదైతే బాగా పులుపు ఉంటుంది. సో దానికోసం మామిడికాయ పుల్లటిది వేసుకుంటేనే బాగుంటుంది. బాగా పచ్చి మామిడికాయ తీసుకోండి పుల్లటిది.
సో క్లీన్ చేసేసాను. ఓకే కూడా కట్ చేసేసుకుందాం చిన్న చిన్న పీసెస్ కింద, ఎందుకంటే కూరలో నలిగిపోతుంది కాబట్టి. పిల్లలు ఇలా మనకి మామిడికాయ ముక్కలు వేసినప్పుడు తెలియక పెద్ద పెద్ద ముక్కలు ఉన్నాయనుకోండి తినరు. ఇలా చిన్న ముక్కలు చేస్తే అందరూ ఉడికిపోతుంది కాబట్టి కనపడదు అనమాట. సో అందుకని నేనైతే చిన్న చిన్న పీసెస్ చేసేస్తాను. మామూలుగా అయితే పెద్ద పెద్దగా వేసేస్తారు, నేను చిన్న పీసెస్ చేస్తాను అనమాట. సో మామిడికాయ ముక్కలు కూడా కోసేసాను. సో ఇప్పుడైతే మనం వంట చేసేద్దాం, చూపిస్తాను. ఓకేనా, ఎలా చేయాలి ఏంటి చూపిస్తాను. ఓకే, ముందుగా మనం పొయ్యి మీద పాన్ పెట్టేసుకున్నాము. సో ఇప్పుడు మెయిన్ మీకు ఇందాక చేపలు చూపించలేదు కదా, ముని ఆనం చేపలు అని చెప్పాను కదా. సో ఇవి కట్ చేసి పెట్టేసామన్నమాట. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్, మామిడికాయ ముక్కలు, కొత్తిమీర, సో అండ్ పసుపు, కారం, ఉప్పు అండ్ ధనియాల పొడి అన్నమాట కావాల్సిన ఐటమ్స్. సో పాన్లో ఆయిల్ పోసేస్తాను. సో ఆయిల్ మరుగుతుంది, బాగా వేడెక్క ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకుందాం. సో మరిగిపోయిందనమాట ఆయిల్. ఇప్పుడు మనం ఆనియన్ పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకుందాం. ఇవి బాగా రెడ్డిష్ కలర్ వచ్చే వరకు వేయించాలన్నమాట.
సో ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి కదా. సో ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర నూరుకున్న పేస్ట్ ఉంది కదా, సో అది కూడా యాడ్ చేసేద్దాం. ఎందుకంటే అది పచ్చి వాసన పోయే వరకు ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ ఇలా ఉడికించిన తర్వాత ఇందులో మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. యాక్చువల్గా అయితే ఇందులో టమాటా కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ మేము టమాటా చేపల కూరలోకి టమాటా అది యూస్ చేయమన్నమాట, నాన్ వెజ్ ఐటమ్స్లోకి. సో అందుకని నేను టమాటా వేయట్లేదు. సో టమాటా కూడా వేసుకోవచ్చు, వేసుకోవాలి అనుకునే వాళ్ళు. సో ఇప్పుడు ఇందులో మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ అవి. మామిడికాయ ముక్కలు చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయి, ఎక్కువసేపు అవసరం లేదు టైము. జస్ట్ ఒక 1 మినిట్ అలా మగ్గనిస్తే సరిపోతుంది. ఇలా పెట్టేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టేద్దాం. సో ఒకసారి మూత తీద్దాము, ఒక నిమిషం అయిపోతుంది. కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అది ముందే వేసేసాం కదా మనం, అదేంటంటే అడుగు పట్టి మాడిపోతూ ఉంటుంది, అందుకోసం చూసుకుంటూ ఉండాలి. చెప్పానా మామిడికాయ ఉత్తనే ఉడికిపోతుందని, చూసారా ఇలా స్మాష్ అయిపోతుందో. సో ఇంకెందులో ఇప్పుడు మనం కొద్దిగా పసుపు, అండ్ అలాగే కారం కూడా మీరు తిన్నంత వేసుకోండి. నాన్ వెజ్ ఐటమ్స్లోకి కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది. సో నేనైతే 3 టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. రుచికి సరిపడా మీరు తిన్నంత. సో నాన్ వెజ్ ఐటెంలోకి కారం ఉంటేనే బాగుంటుంది. అండ్ అలాగే ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు నేను రుచికి సరిపడా వేసుకుంటున్నాను. కొంతమంది సాల్ట్ వేసుకుంటారు, కొంతమంది కల్లుప్పు యూస్ చేస్తారు. సో నేనైతే సాల్ట్ యూస్ చేస్తున్నాను. నాకు సరిపడా నేను వేసుకుంటున్నానండి. సో మీరు తగ్గట్టు మీరు వేసుకోండి, మీరు తినగలిగేంత. సో ఇది కూడా ఒకసారి కలిపెట్టేసుకొని ఒక్క 2 నిమిషాలు మూత పెడదాం. సో 2 మినిట్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు తీసి చూద్దాం. ఓకే, సో ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసుకొని ఉంచుకున్న ఫిష్ పీసెస్ యాడ్ చేసేద్దాం. చేప ముక్కలు చూసారా ఎలా క్రాస్గా కట్ చేశారో. సో ఎందుకంటే ఈ చేపకి ఇలాగే కట్ చేస్తే ముళ్ళు కొంచెం అంత అనిపించదు అనమాట. ఈ చేపకి ముళ్ళు ఎక్కువ ఉంటాయి అందుకోసం. సో దీన్ని ఇప్పుడు యాక్చువల్గా గరిటె పెట్టి తిరగేసుకుంటే మామూలు చెరువు చేపలు అయితే వెంటనే పీసెస్ కింద ఊడిపోతుంది. ఇది సముద్రం చేప కాబట్టి వెంటనే మీరు గరిటతో తిరిగేసేసుకోవచ్చు వెంటనే, అంటే ఎక్కువసేపు టైం కాదు. బట్ ఇది తర్వాత వేసుకున్న ఇబ్బంది ఏం లేదు. సో ఇలా వేసుకున్నామంటే ఒకసారి తిరిగేసేసుకోండి. అంటే నేను తపాలు పట్టుకొని తిప్పుకుంటే సరిపోతుంది. బట్ నాకు ఇప్పుడు ఈ ఫోన్ పట్టుకొని ఇలా చేయడం కుదరదు కదా, సో అందుకని మీకు ఇలా చూపిస్తున్నాను. సో ఇలా తిరిగేసి ఒక్క 2 నిమిషాలు మగ్గనించి సో సముద్రం చేప ఎలా అంటే మనకి పీసెస్ ఎప్పుడు కూడా ఫస్ట్ మీట్ అంతా కూడా మెత్తగా అనిపిస్తుందండి, కర్రీలో వేయగానే గట్టి పడిపోతుంది అనమాట. సో మ్యాక్సిమం మీరు చూసే ఉంటారు, నేను వేసేటప్పుడు అది చిన్న ముక్క మెత్త ముక్కలా కనిపిస్తున్నాయి. అందులో వేసిన తర్వాత తిరిగేసినప్పుడు మీకు అర్థమై ఉంటుంది. పీస్ గరిటతోనే వేసాను కదా అందుకని. సో ఒక 2 నిమిషాల్లో మగ్గనిద్దాం. సో ఇలా మగ్గిన తర్వాత 2 మినిట్స్ తర్వాత ఇందులో మనం వాటర్ యాడ్ చేసేసుకుందాం. నేనైతే 2 లోటాలు నీళ్ళు పోసాను, ఎందుకంటే పులుసు ఎంత మరిగితే అంత రుచిగా ఉంటుంది. సో చూసారా, నేనైతే గరిటె పెట్టి తిప్పుతున్నాను. ఒక్కొక్క చేప అయితే గరిటె పెట్టి తిప్పితే ముక్క విడిపోతుంది అంటారు, బట్ సముద్రం చేప అలా కాదు. మనం పాన్లో వేసిన వెంటనే అది గట్టిగానే ఉంటుంది. సో చూసారు కదా. సో ఇప్పుడు ఇది అవుతూ ఉంది కదా, ఒక 2 నిమిషాలు ఆగి ఇందులో ధనియాల పౌడర్ కూడా వేసేద్దాము. సో ఒక 2 మినిట్స్ తర్వాత తీస్తున్నాను నేను. ఉడుకుతుంది ఇంకా ఇంకా కొంచెం మనకి బాయిల్ అయిన తర్వాత వేస్తే బాగుంటుంది. చూద్దాం, ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దాం. సో ఇప్పుడు ఇందులో మనం ధనియాల పౌడర్ కూడా వేసేసుకుందాం. కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. సో నేను అంచనాగా వేసుకుంటున్నాను, మీరు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది ధనియాల పౌడర్. సో నాకు అది ఒక ఐడియా ఉంటుంది కాబట్టి వేసుకున్నాను అనమాట. ఒకసారి ఇలా కలిపేసి సో ఇంకా మూత పెట్టేద్దాం. నేనైతే ఇందులో మసాలా కారం యూస్ చేశానండి. సో అందులో మనం దాల్చిన చెక్క, లవంగాలు, సో మసాలా సరుకులు ఏమేమైతే ఉంటాయో ప్రతిదీ కూడా మనం కారం ఆడించుకునేటప్పుడు వేసుకొని ఆడించుకుంటాం కాబట్టి సో నేను ఇంకా మసాలా పౌడర్స్ ఏది యూస్ చేయట్లేదు అనమాట. సో మసాలా కారం వేసేసాను కదా, అదే బాగా ఉడకనివ్వాలి, బాగా ఉడుకుతుందండి. సో ఇలా బాగా మరగనివ్వాలి. పులుసు అంతా కూడా కొంచెం మ్యాక్సిమం చాలా మటుకు దగ్గరికి వచ్చే వరకు కూడా మరగనిస్తే మనకి పులుసు అయిపోయినంటే దించేటప్పుడు మనం కొంచెం ఏంటి కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. చేపల పులుసు అయితే అయిపోయినట్టే. సో లాస్ట్లో మీకు అలా ఉంది కూడా టేస్ట్ చూపిస్తాను అనమాట, ఓకేనా. సో ఈలోపు కొంచెం దగ్గరికి మరగనిచ్చేద్దాం. ఇప్పుడు పులుసు ఎంతవరకు వచ్చిందో చూసేద్దాం. ఒక పావు గంట అయితే మరగనించాను అనమాట. పావు గంట తర్వాత చేస్తున్నాను. సో చూసారా, చాలా దగ్గరికి మరిగింది. ఇప్పుడైతే మనం కొత్తిమీర వేసేసుకుందాం ఇందులో.
అంతే ఫ్రెండ్స్, చూసారా ఇందాకటికి ఇప్పటికి పులుసు ఎంత తేడా ఉందో. సో దగ్గరికి అయితే అయిపోయింది. సో చూసారా ముక్కలు. అబ్బా, పులుసు అయితే మంచి స్మెల్ వస్తుందండి. సూపర్గా ఉండి ఉంటుంది నాకు తెలిసి. సో టేస్ట్ చేసి కూడా చెప్పేస్తాను. మొత్తానికి చేపల పులుసు అయితే కంప్లీటెడ్. ఒక్క 2 మినిట్స్ నుంచి నేను కట్టేస్తాను అనమాట. ఇంకా అయిపోయినట్టే. ఆఫ్ చేసేస్తున్నాను. ఓకే, మీకు పులుసు ఎలా ఉందో, టేస్ట్ ఎలా ఉందో నేను ఒకసారి అన్నీ సరిపోయినాయి లేదా చూసి చెప్తాను. ఓకే,
ఇప్పుడైతే చేపల పులుసు ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చేసి చూసి చెప్తాను మీకు.
ఫ్రెండ్స్, అబ్బా సూపర్గా ఉంది. అన్నం తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా అంత టేస్ట్గా ఉంది. సో మొత్తానికైతే ఈరోజు మామిడికాయ ముని ఆనం చేపల పులుసు రెడీ అయిపోయింది. సో మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్. ఓకేనా, బాయ్.